ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశానికే దిక్సు చేయని ఆయనను భారతదేశ ప్రధానమంత్రిగా చూడాలనేది తమ సంఘం ఆశయమని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ పేర్కొన్నారు వరంగల్ జిల్లా వర్ధనపేట నియోజకవర్గం ఇళ్లందులో జరిగిన సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ తొలిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు వితంతులకు వృద్ధులకు ఇచ్చిన మాట ప్రకారం గెలిచిన వెంటనే పెన్షన్లు పెంచిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి సంఘం నేతలతో కలిసి శిరస్యారు వంచి నమస్కరించి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ గణంగా పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కల్లూరు బాబు సంఘం వర్ధనపేట మండల అధ్యక్షులు జెట్టబోయట శ్రీనివాస్ రాయపర్తి మండల అధ్యక్షులు ఇస్లాబాద్ బాలకృష్ణ సంఘం రాష్ట మహిళా నాయకురాలు గుడిపల్లి సుమతి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కావలి నరసింహులు నల్గొండ జిల్లా అధ్యక్షులు చిన్నపాప మత్స్యగిరి రాజన్న సిరిసిల్లా జిల్లా అధ్యక్షులు లింగారెడ్డి నాయకులు ముత్తయ్య వెంకన్న తదితరులు పాల్గొన్నారు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి అక్కడ గెలిచినటువంటి పెద్దలు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం అసెంబ్లీ ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా పీక్షలు పెంచమని చెప్పారు అక్కడ అక్కడికి ఉన్నటువంటి వికలాంగుల సామాజిక వర్గానికి ఇచ్చిన మాట ప్రకారం గౌరవ చంద్రబాబు నాయుడు గారు మరి వికలాంగ పిక్షలు పెంచినటువంటి నేపథ్యంలో భారత వికలాంగతి రాష్ట్ర కమిటీ పక్షాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి వికలాంగ సమాజం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది నాకు తెలిసి దేశంలోనే ఈ భారతదేశంలోనే అత్యధికంగా వికలాంగణ సమాజానికి పింఛనిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే మరి దానికి కారణమూర్తులైనటువంటి మా గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు భారత వికలాంగణాయి రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఈ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా వికలాంగుల సంక్షేమం కోసం కార్యక్రమాలు చేసింది అదే సంక్షేమ కార్యక్రమాలతో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వికలాంగులలో అభివృద్ధి పదంలో నడిపించేందుకు చాలా శుభ పరిణామం కూడా భావిస్తూ చంద్రబాబు నాయుడు గారికి వికలాంగుల సమాజం ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ లో అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ గత ఐదేళ్లలో కూడా అక్కడ పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వికలాంగుల సమాజాన్ని విస్మరించి ఎంక్వైరీ పేరుతో వికరాల వచ్చినటువంటి పింఛన్లు కూడా ఏం వేసి లక్షలాది మంది వికరాల పింఛన్లు పోదగినటువంటి జనరల్ జగన్మోహన్ రెడ్డి కుంటే మరి పేదల పక్షపాతగా వికరాల ఆత్మ బంధువుగా వికరాల ఆశా నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వికరాల పింఛన్లు కన్నీ వినియోగ రీతిలో ఆర్బీఐ చేయడం అనేటటువంటి చాలా సుపరిణామం కాబట్టి వారికి రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్తులో భారత వికరాల కులపరి ఎప్పుడు కూడా అండగా నిలబడుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ వారి కాలాభిషేక కార్యక్రమం ఈ వరంగల్ జిల్లా వత్తరపేటలో నిర్వహించుకోవడం అనేది చాలా సుపరిణామం చెప్పి తెలియజేస్తూనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలంగాణలో పాలాభిషేకం చేయడం అనేది ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ మంత్రులు తెలంగాణ ముఖ్యమంత్రి గారు తెలంగాణ ఉన్నటువంటి శాసన సభ్యులు అందరూ కూడా ఆలోచన చేయాలి ఎందుకంటే ఉత్తర మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీలు అమలు చేస్తూ ముందుగా అక్కడ ఉన్న వికలాంగ సామాజిక వర్గానికి అదే విధంగా అక్కడ ఉన్నటువంటి వృద్ధులకు అక్కడ ఉన్నటువంటి గీతా కార్మికులకు ఇచ్చినటువంటి హామీ మేరకు పింఛన్ పెంచారు ఏదైతే గెలిచిన నెల నుంచే ఖచ్చితంగా పింఛన్ ఇస్తున్నారు ఇచ్చిన మాట ప్రకారం అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పింఛన్ ఇస్తున్నారు కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పిసిసి అధ్యక్షుల హోదాలో ఆ రోజు ఏం చెప్పిందంటే పిసిసి అధ్యక్షుల హోదాలో రేవంత్ రెడ్డి గారు మీకు గెలవంగానే మరసం గెలిచే పింఛన్లు డబాల్ చేస్తూ అన్ని పింఛన్లు కూడా డబాల్ చేస్తూ ఉన్నారు మరి రేవంత్ రెడ్డి నాయుడు గారు ఏ ఏడు నెలలు అవుతుంది ఏ నెలల్లో ఇంత వరకు కూడా విక్రాంత సమాచారం కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఏమీ లేదు శూన్యం కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు ఒక్క విజ్ఞప్తి చేస్తున్నాం మీ గురువారు చంద్రబాబు నాయుడు గారు శిష్యుడుగా మీరు గుర్తింపు తెచ్చుకున్నారు మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర రాజకీయ నాయకుడుగా సీనియర్ గా మీరు పనిచేస్తారు కాబట్టి మీరు ఒక్క విజ్ఞప్తి చెప్తున్నాం మరి మీకు కూడా సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీ మీ మిత్రుడు మీ గురువారి చంద్రబాబు నాయుడు గారిని చూసేనా నేర్చుకునేనా తెలంగాణ రాష్ట్రంలో కూడా వికలాంగ శిక్షణను ఆంధ్రప్రదేశ్ లో పెంచిన మాదిరిగా తెలంగాణ రాష్ట్రంలో పెట్టాలని చెప్పేసి పోటీ పడతామని చెప్పేసి మధ్య రేవంత్ రెడ్డి గారు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం హైదరాబాద్ లో జరిగిన సందర్భంలో చెప్పి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి అయ్యా అభివృద్ధిలో పోటీ పడతాం అన్నారు కదా ఆ అభివృద్ధి విక్రంగం నుంచే ప్రారంభిస్తే బాగున్నది చంద్రబాబు నాయుడు గారు చూసి నేర్చుకోండి మీరు పోటీ పడతారని అని చెప్పేసి అక్కడ హామీ ఇచ్చి టీవీ ఛానళ్లలో పెద్ద పెద్ద ప్రకటన చేయగలరు సరిపోదు మీరు అభివృద్ధిలో పోటీ పడుతున్నారు కాబట్టి మేము ఏం చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఆర్వే ఇస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విక్రంగులకు పదివేలు ఇచ్చి అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ పోటీ పెట్టాలని చెప్పేసి మీరు ముందుకు రావాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నటువంటి వికలాంగ కార్వేలు ఎవరు ఇస్తున్నాడంటే పర్సంటేజ్ తొంభై డెబ్బై ఎనభై కార్వేలు ఇస్తున్నాడు కానీ వంద వంద శాతం పర్సంటేజ్ ఉన్న వికలాంగులకు దేశంలోనే ఎక్క లేని విధంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు పింఛను అందిస్తూ ఆ కుటుంబాలకు భరోసా కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నాం తెలంగాణ గారు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి నలభై రెండు తొంభై శాతం ఉన్న వికలాంగులకు ఏ విధంగా అయితే ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాడు ఆ విధంగా